Okay sir, start.
జయ హో స్వర్ణోత్సవాలు, జయ హో స్వర్ణోత్సవాలు, జయ హో స్వర్ణోత్సవాలు. మన రాజవొమ్మంగి జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకుంటున్నట్టు చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులందరికీ కూడా ఇదే మా ఆహ్వానం మరియు విన్నపం. మన జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రారంభించి ఇప్పటికి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ నెల పదహారు మరియు పదిహేడు తారీఖులు అంటే శనివారం మరియు ఆదివారం నాడు స్వర్ణోత్సవాలు అనే కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ యాభై సంవత్సరాల నుంచి చదువుకున్నటువంటి ఈ స్కూల్లో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా హాజరవుతున్నారు. అలాగే ఇప్పటి వరకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఉపాధ్యాయులు కూడా హాజరవుతున్నారు. ఆ ఉపాధ్యాయులను తగిన రీతిలో సత్కరించుకోవడం, అలాగే అనేక విధాలైన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అలాగే వచ్చిన వారందరికీ వసతి సౌకర్యాలు కూడా ఉన్నాయి. కనుక ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా పూర్వ విద్యార్థులందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నారు. జై హో స్వర్ణోత్సవాలు, జై హో స్వర్ణోత్సవాలు, జై హో స్వర్ణోత్సవాలు.
జై హో సార్, జై సార్.